నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
రమేష్ గారితో పాటు నేను కూడా భాగస్వాముని అవుతాను. నా వంతుగా ఏదైనా అవసరమైన చోట ఎక్కడైనా ఎంపీ ఫండ్స్ నుంచి ఏదైనా అవసరమైన నిధులు కావాలంటే కూడాను తప్పనిసరిగా నిధులు ఇచ్చి నా ఫండ్స్ కూడా ఇచ్చి మీ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో నేను కూడా భాగస్వాముని అవుతానని చెప్పి తెలియజేయడమే కాకుండా ప్రతి వ్యక్తి కూడా ఇవాళ రాజకీయపరమైన ప్రాధాన్యత కోరుకు కోరుకుంటున్నారు. ఇంత నెంబర్ ఉన్నప్పుడు మనకు అవసరమైనటువంటి మనకు కావాల్సినటువంటి రాజకీయపరమైన గుర్తింపు ఏంటి అనేటువంటి ప్రశ్న కూడా ప్రస్తావన కూడా వస్తుంది. రానున్న రోజుల్లో జరిగేటటువంటి అంశాల్లో తీసుకునే నిర్ణయాల్లో తప్పనిసరిగా ఇక్కడున్న సామాజిక వర్గ యొక్క జనాభా పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని స్థానికంగా ఉన్న సమస్యలు పరిగణలోకి తీసుకుని మీకు కూడా రాజకీయపరమైనటువంటి గుర్తింపునిచ్చే దాంట్లో నేను కూడా ముందంజలో ఉంటాను. ఎందుకంటే ఇంత నంబర్ ఉన్నప్పుడు నాయకత్వాన్ని బలపరచుకోవాల్సిన అవసరం ఉంది. నాయకత్వం ఉన్న లక్షణాలు ఉన్నటువంటి యూత్ యువత చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వెలుగులోకి తీసుకొచ్చి ఒక బలమైన నాయకత్వం తయారు చేసుకునే దాంట్లో మీకు కూడా గుర్తింపు తీసుకొచ్చే దాంట్లో నా వంతు సహాయ సహకారం నేను అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎక్కడా కూడా నువ్వు ప్యాకేజ్ స్టార్స్తో కానీ ప్యాకేజ్ విషయాలకు కానీ కలబలి మాటలు కానీ నమ్మబాకండి. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారంటే దానిలో ఆయన లక్ష్యం ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించాలని, ఆ నూట డెబ్బై ఐదులో అవనిగడ్డ అలాగే మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా డాక్టర్ చంద్రశేఖర్ గారు ఇద్దరు కూడా భాగస్వాములు చేసే దాంట్లో సామాజిక వర్గ పరంగా మన యొక్క కాంట్రిబ్యూషన్, మన యొక్క సహకారం తప్పనిసరిగా మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తద్వారా మీకు అండగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
తిరుగొండి బ్రిడ్జ్ పోయినసారి ఎన్నికల్లో ఇవాళ నాకు వాట్సాప్లో పెట్టారు. I dream వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటే ఆ బ్రిడ్జ్ సంగతి ఏంటంటే, ఆ బ్రిడ్జి సంగతి తేల్చకపోతే నేను ఎన్ని ఎన్నికలకు రానని చెప్పాను. గెలిచిన తర్వాత ఆ బ్రిడ్జి అంచకపోతే నేను ఎన్నికలు రానని చెప్పాను. దానికి ముందు కూడా అదే మాట చెప్పాను. అప్పుడు ఇంకొక మాట కూడా అడిగారు అడిగారు ఆ ఫారెస్ట్ భూముల్ని తిరిగి పెంచమన్నారు. అదైతే నేను ఛాన్స్ లేదు, అది చాలా పెద్ద సమస్య. మన మోపిదేవి వెంకటరమణ గారితోనూ అందరితోనూ మాట్లాడి దాని మీద ఒక నిర్ణయానికి రావాలి, నాకు అంత పెద్ద ఆలోచన లేదు, కానీ ఆ బ్రిడ్జ్ చేస్తాం తప్పుకోకుండా నాకు ఓటేయండి అని అడిగా. అదే ఇంటర్వ్యూలో ఆ బ్రిడ్జ్ ఛాన్సకపోతే ఓటు రానని చెప్పాను.
రెండు సంవత్సరాలు కరోనా పోయింది, రాష్ట్రం ఆర్థిక పరిస్థితిలో ఉంది, భారతదేశం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది, ప్రపంచం అల్లకల్లోలమైంది. ఆంధ్ర రాష్ట్రం మాత్రం జగన్ గారి ఆలోచన మూలంగా ఎక్కడ వాళ్ళకుండ కుంటో సెంటో మెళ్ళో నగలో కాళ్ళ పట్టాలో అమ్ముకోకుండా ఈ రాష్ట్రంలో చాలా జాగ్రత్తగా.
అవసరం లేదు నాకు. నేను మీరందరూ విఘ్నులు, తెలివిగలోళ్ళు. తర్వాత అందులోనూ మా సీనియర్ నేత జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యుడు. ఈయన మీకు చాలాసార్లు చెప్పే ఉంటారు, మో మోపిదేవి వెంకటరమణ గారు. కాబట్టి ఈసారి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని దీవించాల్సిందిగా కోరుతున్నానండి. నమస్తే.
రమేష్ గారు వచ్చిన ఐదేళ్లలో రెండు సంవత్సరాలు కరోనా పోతే ఈ మూడేళ్లలోనే ఐదు వేల ఎకరాలు సాగునీరు ఇచ్చారే. చిలకలపూడి ఘంటసాల గ్రామంలో ఐదు వందల ఎకరాలు ప్రతి సంవత్సరం పొట్ట దశలో తొక్కిస్తుంటే నాగిరెడ్డి గారు, రమేష్ గారు మేము వెళ్ళి చూసేవాళ్ళం, పోరాటం చేసేవాళ్ళం. దానికి ఎలా తీర్చాలని రమేష్ గారు గెలిచిన వెంటనే ఈ ఐదేళ్ల పాటు ఊరి పేరు కూడా చెప్తున్నా, మీరు కనుక్కోవచ్చు, ఘంటసాల మండలం చిలకలపూడి గ్రామం. ఈ ఐదేళ్ల పాటు ఐదు వందల ఎకరాల వ్యవసాయం సాగు చేసుకోగలిగారు. రమేష్ గారు కొత్తగా చెరువులు ఇచ్చాడా, కాలువలు ఇచ్చాడా? ఏమీ చేయలా. మేనేజ్మెంట్ అధికారులతో సమన్వయం చేయటం, నీళ్లు పెట్టించడం. అది ఒక్కటే కాదు, గతంలో పది ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలుతా ఉండే, ఇప్పుడు లేవే. అదే అధికారులతో చెరువులు నింపించి నిరంతరం కాలువ వచ్చినప్పుడు నీళ్లు పెట్టించి వాటిని అందరికీ నీళ్లు అందే విధంగా, మంచి నీరు అందే విధంగా చేసిన రమేష్ గారు కాదా? ఇంత పనులు చేశారే. అవనిగడ్డలో కిడ్నీ డయాలసిస్ సెంటర్ పెట్టించింది రమేష్ గారు కాదా? ఇలాంటి నాయకులు వదులుకుందామా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని వదులుకుందామా? అమ్మఒడి పోగొట్టుకుందామా? పిల్లల చదువులు పోగొట్టుకుందామా? రైతు సబ్సిడీలు పోగొట్టుకుందామా? మీరందరూ దయ
ఒక కొత్త పేరు చేరుస్తారంట, ఒక కొత్త పదం చేరుస్తారంట. పోయిన సంవత్సరం కూడా ఒక పదం చేర్చారు, ఏంటంటే గాబ్లిన్ మోడ్ అంటారంట. అంటే ఏంటంటే మనుషులతో కలవకపోవటం, మనిషి ఇటు కనపడుతుంటే అటు తలదించి వెళ్ళిపోవటం, ఎవరన్నా మాట్లాడితే మొహాన్ని పేపర్ అడ్డం పెట్టుకుంటాం, ఇటువంటి లక్షణాలన్నీ ఉంటాయంట. ఇటువంటి లక్షణాలన్నీ పుష్కలంగా నిండుగా మెండుగా ఉన్న నేత ఎవరంటే మన ప్రతిపక్ష నేత. మీరు ఎక్కడ కనపడితే అక్కడ కారు దిగి మీ సమస్యలు విని మీ మీతో పాటు అడుగులేసి మీ ఊరొచ్చి మీ ఇంటి గడప తట్టిన నేత మన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నేత. నాయకుల మధ్య వ్యత్యాసాన్ని గమనించమని అడుగుతున్నాను, నాయకుల మధ్య తేడాని గమనించమని అడుగుతున్నాను. మన స్థాయి, మన గౌరవం, మన వ్యక్తిత్వం పెరిగేలాగా ఉన్న నాయకుడు ఎవరని గౌరవిస్తూ ఉన్నాను, గమనించమని అడుగుతా ఉన్నాను. ఈరోజు మనం ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడి అయ్యా నాకు ఈ పని చేసి పెట్టు, ఆ పని చేసి పెట్టు అని అడగాల్సిన పరిస్థితులు లేవు. ఎందుకంటే మనకి సచివాలయం వచ్చింది, మనకి వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఏ పని కావాలన్నా వాళ్ళతో చెప్తే ఒక మాటలో పని అయిపోయేటట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. మళ్ళీ ఇవన్నీ పోయి ఆ నాయకుల చుట్టూ తిరగాలంటే ఎంత ఇబ్బంది పడాలో మీరు ఒకసారి ఆలోచించండి. మన వరకే తీసుకుంటే గతంలో మన నియోజకవర్గంలో నావ డబ్బులు కానీ, వేట నిషేధం టైంలో కానీ, ఆయిల్ సబ్సిడీలు కానీ ఎంతమందికి వచ్చాయి? ఎవరన్నా ఒక ముఖ్య నేత ఉంటే ఆయనకి నచ్చిన వాళ్ళకి ఒక పది మందికి రాసుకునేవాడు, అందరితో క్లోజ్, ఇంకెవరికి వచ్చేది లేదు. కానీ ఈరోజు జిల్లాలోనే అవనిగడ్డ నియోజకవర్గంలోనే అత్యధికంగా మత్స్యకార భరోసా కానీ ఏ విషయంలో అయినా సరే ముందుంటుంది మన నియోజకవర్గమే. దానికి కారణం మన ముఖ్యమంత్రి, మన మన ఎమ్మెల్యే గారు. ఖచ్చితంగా అటువంటి నాయకుల్ని మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మనసున్న నేత తరపున, మీ కష్టాలు మీ నష్టాలు తెలిసిన నాయకుడి తరపున, వాటి పట్ల పట్ల శ్రద్ధగా పనిచేసే నాయకుల తరపున మీరు అందరూ నిలబడాలని చెప్పి తప్పకుండా ప్రతి నియోజకవర్గంలోనూ ఎన్నో కొన్ని కష్టాలు ఇబ్బందులు.